హలో హాయ్ అండి. మేము కార్తీక పౌర్ణమి రోజు చేసుకున్న వంటకాలండి. నువ్వుల పోలేలు, తర్వాత అన్నము, ఇది పులుసు పప్పు, ఐదు రకాల కూరగాయలు అయితే ఆ రోజు నైవేద్యంగా పెడతాము. తర్వాత శనగపిండి అప్పడాలు, శనగపిండి అప్పాలు దేవుడికి నైవేద్యం ఎక్కుతుందని శనగపిండి అప్పాలు, మళ్ళీ గోధుమ పిండితోటి తీయటప్పాలు. ఇది పెద్దలకు ఇంట్లో దేవుళ్ళ దగ్గర పెద్దలకు బట్టలు ఎక్కించిన అక్కడ బట్టలు అయితే పెట్టుకున్నామండి. తర్వాత తులసమ్మ దగ్గర ఏవో ఆరతి అయిన తర్వాత, పూజ అంతా కంప్లీట్ అయినాక, ఆరతి అయిన తర్వాత మా వారైతే అక్కడ 365 వత్తులు అయితే వెలిగించేశారు. వెలిగించేసి హారతి ఇచ్చేసి అక్కడ పెట్టేస్తున్నారు. పూజ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. మళ్ళా మేము ఏంటంటే మా వారి ఆఫీసు స్టాఫ్ అయితే భోజనానికి వచ్చిండ్రు. భోజనం చేసిన వాళ్ళందరికీ వంట చేసిన వాళ్ళందరూ అయితే తినడానికి వచ్చిండ్రు. ఏ పండుగ చేసుకున్నా మా వారికి ఏంటంటే కొంచెమన్నా ఎవరికన్నా పెట్టాలా, ఎవరన్నా తిన్నలు వస్తే మంచిగా ఉంటుంది అని అంటాడు. అందుకనే ఇక్కడ ఎవరు తెలియదు కాబట్టి ఆఫీస్ స్టాఫ్ అయితే వచ్చిండ్రు, ఆరుగురు వచ్చిండ్రు. వాళ్ళకైతే భోజనం అయితే పెట్టుకున్నామండి. పూజ అయితే ప్రశాంతంగా జరిగింది, మంచిగా జరిగింది. వాళ్ళు తిని పోయిన తర్వాత మేము కూడా ప్రశాంతంగా భోజనం చేసినాము. ఇగో అరటాకులో, పచ్చని అరిటాకులో ప్రశాంతంగా భోజనం చేసినాం. చాలా బాగా అనిపించింది. సరేనా మరి, బాయ్ అండి.